Hi everyone, welcome to our channel abudhabinagaramlo. ఈరోజు వీడియోలో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే పప్పు చేగోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. chekodeelu crispy రావాలంటే ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయ్యి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దాం. ఈ పప్పు చేగోడీల కోసం ముప్పావు కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఈ పప్పును ఒక బౌల్లో వేసుకుని శుభ్రంగా కడుక్కుని మునిగే వరకు నీళ్లు పోసి రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి. పప్పు నానిపోయిన తర్వాత ఇంకొకసారి శుభ్రంగా కడుక్కొని నీళ్ళేమీ లేకుండా వంచేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి తడేమీ లేకుండా కాటన్ క్లాత్ మీద ఆరబెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఆరిపోయిన తర్వాత గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండిని కలుపుకుందాం. ఒక గిన్నెని తీసుకుని అందులో ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. బియ్యం పిండి ఎంత తీసుకున్నామో అందులో సగం మైదా పిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు పిండిలు కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోండి. మైదా లేకుండా మొత్తం బియ్యం పిండి వేసి చేస్తే chekodeelu టేస్ట్ అంత బాగుండవండి. chekodeelu చేసుకోవడానికి కూడా పిండి సరిగ్గా రోల్ అవ్వదండి, విడిపోతుంది. కంపల్సరీ మైదా పిండి వేసుకోవాలి. పిండి కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దాని మీద గిన్నెని కానీ ప్యాన్ని కానీ పెట్టుకుని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్లు వేసుకోవాలి. మనం పిండి ఎంత తీసుకున్నామో నీళ్లు కూడా అన్నీ వేసుకోవాలండి. మనం బియ్యం పిండి మైదా కలిపి ఒకటిన్నర కప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఉప్పు కారం వేసుకోవాలండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని నీళ్ళని మరిగించుకోవాలి. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయట్లేదండి. మీకు బయట కొన్న చెకోడీలా రెడ్ కలర్లో ఉండాలంటే కనుక చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఇందులో వేసి కలుపుకోవాలి. గరిటతో కలుపుకుంటూ పిండిని వేసుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి మీద మూత పెట్టేసి కొంచెం చల్లారనివ్వండి. పిండి కొంచెం చల్లారిన తర్వాత చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా కలిపేసుకోవాలి. అప్పుడే chekodeelu crispy గా వస్తాయి. పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండి పలచనైందంటే chekodeelu మెత్తగా వచ్చేస్తాయి, crispy గా ఉండవు. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకుని మిగిలిన పిండి మీద మూత పెట్టేసుకోండి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. చాపింగ్ బోర్డ్ని కానీ కిచెన్ టాప్ మీద కానీ లేదంటే ఇలా చపాతీ పీట మీద కానీ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా రోల్ చేసుకోండి. రోల్ చేసేసుకున్న తర్వాత నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కొంచెం తీసుకుని ఇలా ముందు వేసుకుని నెమ్మదిగా రోల్ చేసుకోండి. పిండి చుట్టూ పప్పులు ఈవెన్గా అంటుకునే విధంగా రోల్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక రింగులా చుట్టుకుని రెండు ఎడ్జెస్ని అతికించండి. ఇప్పుడు ఈ చెకోడీని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలాగే మిగిలిన చెకోడీలను కూడా చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. మనం ఈ చెకోడీలన్నీ చేసుకునేంత వరకు పిండి ఆరిపోకుండా మూత పెట్టే ఉంచాలి. మీకు కావాల్సినంత పిండిని తీసుకుని మిగిలిన పిండి మీద మూత పెట్టేసుకోండి. పిండి ఆరిపోతే కనుక chekodeelu crispy గా రావండి, మెత్తగా వచ్చేస్తాయి.
ఇలా చెగోడీలన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఈ ఆయిల్ ఎక్కువ వేడవకూడదండి, మీడియం హీట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నూనెలో ఒక్కొక్కటిగా వేసుకోండి, అన్నీ ఒకేసారి వేసేయొద్దు. ఆయిల్లో ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చెగోడీలని కదిలించకుండా రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి. ఆయిల్లో వేయంగానే గరిటతో కలిపేసామంటే ఇవి విరిగిపోతాయండి. అందుకే ఆయిల్లో ఇలా పైకి తేలిన తర్వాత రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకోవాలి. వేగేటప్పుడు ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ బబుల్స్ రావడం తగ్గిపోయినాయి అంటే వేగిపోయినట్లే, అప్పుడు తీసేసుకోవచ్చు. ఆయిల్లో నుంచి తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇవి మళ్ళీ ఇంకొకసారి వేయించుకోవాలి. ఇందాకట్లాగే ఇప్పుడు కూడా ఆయిల్కి సరిపడా chekodeelu వేసుకుని వేయించేసుకోండి. chekodeelu వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే కలర్ వచ్చేస్తాయి కానీ వేగవండి, లోపల పచ్చిగా ఉంటాయి. ఆయిల్ హీట్ తగ్గింది కదా, ఇప్పుడు ఇందాక వేయించుకున్న చెగోడీల్ని వేసేసుకుందాం. రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా రెండు సార్లు వేయించుకోవడం వల్ల chekodeelu crispy గా వస్తాయండి. ఆయిల్ కొంచెం హీట్ తగ్గింది కదండి, బబుల్స్ రావడం కూడా ఆగిపోయినాయి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకుందాం. ఇలాగే మిగిలిన చెగోడీలను కూడా రెండు సార్లు కింద వేయించుకోండి. ఇంతేనండి, chekodeelu రెడీ అయిపోయినాయి. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్లో తెలియచేయండి. ఎలా వచ్చినాయో ఒకటి చూపిస్తాను. లోపల గుల్లగా crispy గా చాలా బాగా వచ్చినాయి కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.